వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతే పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి, లేదంటే గ్రామ పంచాయతీ ఎన్నికలను బహిష్కరిస్తామని కలెక్టరేట్లో ముట్టడిలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ హెచ్చరిక. తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం 48 గంటల్లోగా రూట్ మ్యాప్ ప్రకటించాలని, తక్షణమే కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని, లేదంటే ఈ సెప్టెంబర్ 3వ వారంలో లక్షలాది మందితో హైదరాబాద్ను దిగ్బంధిస్తామని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేడు హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణనను వెంటనే ప్రారంభించి బీసీ రిజర్వేషన్లను 42% పెంచాలనే ప్రధాన డిమాండ్తో ఈరోజు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యాప్త కలెక్టరేట్ల ముట్టడికి పిలుపునిచ్చాయి. ఇచ్చిన పిలుపు మేరకు నేడు హైదరాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కుందారం గణేష్ చారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ సమగ్ర కులగణన చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడానికి గత 8 నెలలుగా రాష్ట్రంలో వివిధ రూపాలలో ఆందోళన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం మాత్రం రేపు మాపు అంటూ కాలయాపన చేస్తూ కులగణన పట్ల తీవ్ర నిర్లక్ష్యం వహిస్తుందని, అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాల కలెక్టరేట్ల కార్యాలయాలను భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ముట్టడించామని ఆయన తెలిపారు. బీసీ కులగణనపై కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నేతలు స్పందించాలని, లేకుంటే వాళ్ల ఇండ్లను ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ ఆందోళనకు బీసీ కుల సంఘాల JAC chairman Kundaram Ganesh Chari, convener Balagani Balaraju Goud, Vemula Venkatesh, B మణిమంజీరిల నేతృత్వం వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ జనసైన్యం రాష్ట్ర అధ్యక్షుడు సింగం నగేష్, బీసీ సంక్షేమ సంఘం గ్రేట్ హైదరాబాద్ అధ్యక్షులు మాదేశి రాజేందర్, తారకేశ్వరి సమర్థ యాదవ్, శ్యామలా దేవిక, సంధ్యా యాదయ్య గౌడ్, గుంటి మహేష్, ప్రభాకర్, గౌతమి, లావణ్య, రాజేశ్వరి, వరలక్ష్మి, శంకరాచారి, శ్రీనివాసాచారి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వాన్ని దిగిరాని ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, బీసీలపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. We want! We want! We want! We want! We want! We want! BC కులాల ఐక్యత. వాడెవ్వడు వీడెవ్వడు. చేపట్టాలి బీసీ కులగణన వెంటనే చేపట్టాలి.
బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీ రిజర్వేషన్ వెంటనే, దిగిరాని ప్రభుత్వాన్ని, దిగిరాని ప్రభుత్వాన్ని, దిగిరాని ప్రభుత్వం, దిగిరాని ప్రభుత్వాన్ని, బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీ రిజర్వేషన్ వెంటనే, మేమెంత మేమెంత సాధిద్దాం బీసీ రిజర్వేషన్ వెంటనే, సాధిద్దాం బీసీ రిజర్వేషన్లు.
పెంచాలి, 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 పెంచాలి.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, స్వతంత్ర నాయకత్వం, స్వతంత్ర నాయకత్వం, మేమెంత, మేమెంత, బీసీ రిజర్వేషన్ వెంటనే, దిగిరాని ప్రభుత్వాన్ని.
తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన చేపట్టి గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముందే బీసీ రిజర్వేషన్లు 42% పెంచాలనే ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 32 జిల్లాల కలెక్టర్ కార్యాలయాల ముందు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముట్టడించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వర్షం వచ్చినా ఈరోజు రాష్ట్రంలో 2 రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నా బీసీ కులాలు రోడ్ల మీదకి వచ్చి కలెక్టరేట్ల ముందు మా కులాల లెక్కలు కావాలి, మాకు రిజర్వేషన్లు పెంచాలని చెప్పి ఇవాళ వేలాది మంది ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. మా కులగణన వెంటనే మీరు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా, మీరు మీనవేషాలు లెక్క పెట్టకుండా, ఇవాళ ఆలస్యం చేయకుండా వెంటనే కులగణన చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 32% రిజర్వేషన్ పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మేము పోరాటం చేస్తే కేంద్ర ప్రభుత్వం, అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇవాళ సెంట్రల్లో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు కులగణన చేస్తేనే సామాజిక న్యాయం జరుగుతుంది, కులగణన చేయాలి అని చెప్పి ఒకవైపు మీ అగ్రనేత, మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో చెప్తుంటే, ఇక్కడ గల్లీలో మాత్రం కులగణన చేయకుండానే ఎన్నికలకు వెళ్తామని చెప్పి ఇలా మీటింగ్ పెట్టి చెప్తున్నారు. మేము హెచ్చరిస్తున్నాం, ఇలా మాతో గోక్కోవద్దు. బీసీలం 60% ఉన్నాం, 136 కులాలు ఉన్నాం. 60% మంది ఆకాంక్షలను, 60% మంది డిమాండ్లను పక్కన పెడితే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ రోజు మేము ఏమడుగుతున్నాం? ఈ రోజు ప్రధానమంత్రి పీఠాలు అడుగుతలేం, ముఖ్యమంత్రి పీఠాలు అడుగుతలేం. కేవలం మా జనాభా ఎంత ఉందో మా లెక్కలు మాకు చెప్పండి అని అడుగుతున్నాం. మీరు ముఖ్యమంత్రులు అవుతారు, మంత్రులు అవుతారు, కనీసం మేము సర్పంచులు, కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా కావద్దా అని మేము అడుగుతున్నాం. కాబట్టి మీరు తక్షణమే ఇవాళ కులగణనకు ఎలాంటి అడ్డంకులు సృష్టించకుండా కులగణనకు తక్షణమే 48 గంటల్లోగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. 48 గంటల్లోగా కులగణన ప్రారంభించాలి. కులగణన కోసం ఒక డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కులగణనకు ఒక రోడ్డు మ్యాప్ను ప్రకటించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వచ్చిందాకుండా పెళ్లి చేస్తామన్నట్టుంది మీ సామెత. ఎప్పుడు చేస్తారని మేము అడుగుతున్నాం. దానికి రోడ్డు మ్యాప్ ఏదని అడుగుతున్నాం. ఏ తేదీ నాడు చేస్తారు, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎన్ని నెలల్లో చేస్తారు, ఎంత శాతం రిజర్వేషన్ ఇస్తారు, దానికి చట్టబద్ధత ఎట్లా తెస్తారు, దానికి సుప్రీంకోర్టు చెప్పినట్టు డెడికేషన్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేస్తారో చెప్పవలసిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. మేము హెచ్చరిస్తున్నాం. ఇవాళ గతంలో కేసీఆర్ గారు బీసీ రిజర్వేషన్ తగ్గించి కేసీఆర్ గారు బీసీల గొంతు కోసిండు. ఇవాళ మీరు కేసీఆర్ గారి పంతాలోనే, కేసీఆర్ గారి బాటల్లోనే మళ్లీ పోతున్నారు. కేసీఆర్ ని బీసీ రిజర్వేషన్ తగ్గించి బీసీ వ్యతిరేకమైనందుకే గద్దె దించి ఇంటికి పంపించినాం. మళ్లీ మీరు కేసీఆర్ మాకు ఆదర్శం, కేసీఆర్ రూట్లోనే మేము పోతామంటే బీసీలు చూస్తూ ఊరుకోరు. ఇవాళ కలెక్టరేట్లను ముట్టడించినాం. వర్షం వస్తున్నా పిడుగులు పడ్డా ఇవాళ కలెక్టరేట్లను ముట్టడించినాం. త్వరలోనే సెప్టెంబర్ 2వ వారంలోనే 1,00,000 మందితోటి కులగణన మార్చిపెట్టి హైదరాబాద్ను దిగ్బంధం చేస్తాం, ఎక్కడికక్కడ స్తంభింపజేస్తాం. మరో మహామండల్ మండల్ కమిషన్ ఉద్యమంలో ఎట్లయితే రోడ్ల మీదకి వచ్చి కొట్లాడినామో ఇప్పుడు కూడా అదే పరిస్థితి వస్తుంది. కాబట్టి తక్షణమే మీరు 48 గంటల్లోగా రోడ్ మ్యాప్ ప్రకటించండి, కులగణన కమిషన్ ఏర్పాటు చేయండి, బీసీ కులాల లెక్కలు తీయండి, సమగ్ర కులగణన జరపండి. లేకపోతే మాత్రం ఇవాళ జరిగిన కలెక్టరేట్ల ముట్టడి మీకు ఒక మచ్చు తునిక లాంటిదే. ఇవాళ శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా గాంధీ మార్గంలో ఈ కలెక్టరేట్ల ముట్టడి చేస్తున్నాం. మా బీసీ శ్రేణులని ఓపిక పట్టమని చెప్తున్నాం. అయ్యా, శాంతియుతంగా ఉండాలి, ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి. ఎక్కడ కూడా మీరు ఆందోళన చేయకండి, కలెక్టరేట్ల మీద కానీ ఎక్కడ కూడా దాడులు చేయకండి. అలాంటిది ఈ హెచ్చరికతోటైనా ప్రభుత్వం మేల్కొనాలి. లేకపోతే బీసీల తడాకేందో కాంగ్రెస్ ప్రభుత్వానికి చెబుతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.